Welcome to R5TV news. Alluri జిల్లా పాడేరు లో సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో లోకనాథం మాట్లాడుతూ వెంటనే హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు చేయాలని, 2, 13, 51 జీవో నంబర్లను రద్దు చేయాలని, జీవో నంబర్ 3 పునరుద్ధరణ చేయాలని పాడేరు జూనియర్ కాలేజీ గ్రౌండ్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు 2 కిలోమీటర్ల దూరం ర్యాలీ చేపట్టారు. కేంద్ర రాష్ట్రం ప్రభుత్వం జారీ చేసిన జీవోలను రద్దు చేయాలని, ఆదాని నవయుగ హైడ్రో పవర్ ప్రాజెక్టులు నిర్మించవద్దని.
అరకువేలి, అనంతగిరి, హుకుంపేట, చింతపల్లి మండలాల గిరిజనులకు జల సమాధి చేయవద్దని, వేల ఎకరాల కాఫీ తోటలు, మిరియాల తోటలు, సిల్వర్ తోటలు, పంట పొలాల భూములు నష్టపోతున్నాయని కలెక్టర్ కార్యాలయం ముట్టడిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన సంఘం నాయకులు అల్లూరి జిల్లా ఏఎస్ దినేష్ కుమార్ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఆయన స్పందించి గ్రామ పెసా యాక్టివ్ని 1/70 యాక్టివ్ చట్టాలను ఉల్లంఘన లేకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు. ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు ఉల్లంఘన జరిగితే తరిమి కొడతామని గిరిజన సంఘం నాయకులు, ప్రజలు హెచ్చరించారు.
Mega company. ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్. ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలి. జీవో నంబర్ 2, 13, 51 రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో ఆదివాసీ జల సమాధి చేయొద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో ఆదివాసీ జల సమాధి చేయొద్దు. ఆదివాసీ జోలికి వస్తే తరిమి కొడతాం. ఆదివాసీ జోలికి వస్తే తరిమి కొడతాం. మా అడవి జోలికి వస్తే ఖబర్దార్. మా భూముల జోలికి వస్తే ఖబర్దార్. మా గ్రామాల జోలికి వస్తే ఖబర్దార్. మా కాఫీ తోటల జోలికి వస్తే ఖబర్దార్. మా భూముల జోలికి రావద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. ఆదివాసుల జోలికి వస్తే ఖబర్దార్. ఆదివాసుల అడవుల జోలికి వస్తే ఖబర్దార్. 51 జీవో నంబర్ రద్దు చేయాలి. రోడ్డు అంతా బ్లాక్ అయిపోవాలా?
ఎక్కడో ఒకరు.
కావాలా? రెండు వైపులా బండి ఆగిపోవాలా? రెండు వైపుల బండి ఆగిపోవాలా? అందరు
చేసుకుంటాం. ఈ కార్యక్రమం ముందు మనం అరకులో కూడా గౌరవ జెడ్పీటీసీ గారు, గౌరవ ఈ సభ్యులు ఉంటున్న నాయకులు అందరి ద్వారా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. సో దాంట్లో రైజ్ చేసిన సేమ్ ప్రాబ్లమ్స్ అండ్ ఇష్యూస్ని ఇప్పుడు రాతపూర్వకంగా కూడా మరొకసారి వినతి పత్రం ద్వారా పెట్టడం జరుగుతుంది. సో దానిలో మొట్టమొదటిగా ఈ ప్రాజెక్ట్ గురించిన విషయాలు, అంటే జీవోలు గురించిన విషయాల గురించి రైజ్ చేశారు. అంటే 1 of 70 చట్టంకి విరోధంగా ఉంది అని ఆ మీటింగ్ సమావేశంలో రైజ్ చేయడం జరిగింది. అది వెంటనే ఆ రోజు మనం చేసిన మినిట్స్ అన్ని కూడా గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి ఈ ఒక మీరు పెట్టిన అభిప్రాయాలన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి ఇమీడియట్గా తీసుకువెళ్ళడం జరిగింది. నేను కూడా ఈ లెటర్ మాత్రం కాకుండా పర్సనల్గా డిస్కస్ చేశాము. దీనిలో ఎట్లాంటి విషయాలు డీవియేషన్స్ ఉంటుందని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళాము. ప్రభుత్వ లెవెల్లో కూడా హై లెవెల్లో దీని గురించిన డిస్కషన్ జరుగుతుంది. రెండవది, ఈ గిరిజన అంటున్నారు, ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ సంబంధపట్టిన డ్రోన్స్ కానీ ఆర్ హెలికాప్టర్స్ కానీ ఎట్లాంటి సర్వేలెన్స్ జరగలేదు. ఇది డ్రోన్స్ జరగవచ్చు. ఇది ఎందుకంటే ఈ ఏరియల్ సర్వే ఆపేసారని నేను హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా కన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ నేనేం చెప్పానంటే మా సమావేశం తర్వాత పెర్మిషన్ లేకుండా ఇక్కడ జిల్లా యంత్రాంగం పర్మిషన్ లేకుండా ఎవరైనా డ్రోన్స్ ఎగిరితే ఈ ప్రాజెక్ట్ సంబంధపట్టినంటే నేనే వాళ్ళ మీద కేసు కడతానని చెప్పడం జరిగింది. సో దానివల్ల ఖచ్చితంగా ఇది ప్రాజెక్ట్ గురించిన డ్రోన్స్ కాదు, ఇది వేరే ఎవరు వేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తాం. నా పోలీస్ వాళ్ళకి ఖచ్చితంగా ఆదేశం ఇస్తున్నాను ఎస్పీ గారికి. అట్లాంటి డ్రోన్స్ అనాథరైజ్డ్ గా ఎవరైనా ఎగిరిస్తే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా ఎవరికి అలౌ చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఒక కలెక్టర్ గా ఒక మాట ఇచ్చిన తర్వాత ఎవరైనా అది వ్యతిరేకంగా చేస్తే మాత్రం ఊరుకోవడానికి వసతి లేదు.
30 తేదీన హెలికాప్టర్ ఆ ప్రాంతం తిరిగింది.
ఆ రోజు నుంచి మొన్నటి వరకు డ్రోన్లు తిరుగుతున్నాయి. రెండోది, ఈరోజు మనం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సంబంధించి గిరిజనులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని తెలిసినప్పటికీ, జిల్లా అధికార యంత్రాంగం హామీ ఇచ్చినప్పటికీ, సీలేరులో మెగా ప్రైవేట్ కంపెనీ వాడు వచ్చి భూమి పూజ చేసి అక్కడ కార్యక్రమం ప్రారంభించాడు. అంటే ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారి స్థాయిలో ఇచ్చిన హామీ పట్ల గిరిజనులకు విశ్వాసం ఉందా వద్దా? మాకు విశ్వాసం ఉంది కాబట్టి ఈ 15-20 రోజుల్లో ఏ రకమైన కార్యక్రమం చేపట్టలేదు. కానీ ప్రభుత్వం మాత్రం పోలీసులు అడిగితే పోలీసులు మాకు తెలియదు అంటున్నారు. మాకు తెలియదండి, డ్రోన్లు ఎప్పుడు వచ్చే తెలియదు, హెలికాప్టర్లు ఎప్పుడు వచ్చే తెలియదని పోలీసులు చెప్తున్నారు. మరి పోలీసులు తెలియకపోతే రెవెన్యూలు తెలుసు అంటే రెవెన్యూలు కూడా మాకు తెలియదు. ఉన్నప్పుడు మళ్ళీ మనం వాళ్ళతో ఎక్స్పర్ట్ కంపెనీ వాళ్ళని తీసుకొస్తే అర్థం లేదు. ఒక ప్రజాభిప్రాయ సేకరణ అంటే మా గిరిజన చట్టం ప్రకారంగా మా గ్రామంలో మేము నిర్వహించుకుంటాం.
ఈ 27వ తారీఖున పెట్టిన మీటింగ్ ప్రజా అభిప్రాయం సేకరింపు కాదు, అదేదో తప్పు ప్రచారంగా. ఎందుకంటే ప్రజాభిప్రాయం చేయాలంటే నేను పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలి, మీకు మినిమం ఒక 15 రోజుల నుంచి 30 రోజులు అడ్వాన్స్ గా నోటీస్ ఇచ్చేసేయాలి. ఇది ప్రజా అభిప్రాయం మీటింగ్ కాదు, అది ఫైనల్ గా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, నాకు ఈ ప్రాజెక్ట్ గురించిన ఇంకా వివరాలు కానీ క్లారిటీ కోసము ఆ వాళ్ళని రమ్మంటున్నా. ప్రతిసారి వాళ్ళకి ఫోన్ చేసేసి మాట్లాడకుండా మీరు వచ్చి కలెక్టర్ గా ఇక్కడ ఉంటున్న టీంకి ఎక్స్ప్లెయిన్ చేస్తే అట్లీస్ట్ మీతో నేను మాట్లాడడానికి నాకు ఏదైనా ఫ్యాక్చువల్ రిపోర్ట్స్ ఉంటున్న కోసం రమ్మన్నారు, తెలియచేశారు. ఆ విషయాల గురించి కూడా ఇంకా డీటెయిల్ గా డిస్కస్ చేసేసి ప్రభుత్వంకి మరొకసారి మీ అభిప్రాయాలు తీసుకోవడం జరుగుతుంది. ఎస్పీ గారు కానీ నేను కానీ ఇద్దరు కూడా మన ప్రాంతంలో మన గిరిజనుల ఆమె గిరిజనుల వ్యక్తులు మీకుంటున్న రైతులు కానీ ఇక్కడ ఉంటున్న వాళ్ళు ఉన్న అభిప్రాయమును మీరు చెప్పిన చెప్పిన మాట అలాగే మన ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా త్వరలో దీని గురించిన ఒక మంచి ఆదేశం గవర్నమెంట్ నుంచి మనం ఎదురు చూడవచ్చు. ఓకే, దాని గురించి మీరు చెప్పే ఇక్కడ అందరూ ఇంత దూరం దాదాపుగా 3 మండలం నుండి వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు ఒకసారి చెప్పుకొని మీ విన్నపత్రం కూడా మీరు ప్రాజెక్టు వలన మన ప్రాంతానికి ఎట్లాంటి ఉపయోగం ఉంటుంది, మన గిరిజనులకి ఎట్లాంటి ఉపయోగం ఉంటుంది అని మీరు అడుగుతున్నప్పుడు అప్పుడు నాకు పూర్తి వివరాలు లేదు మీకు చెప్పడానికి. ఇక్కడ ఏమి ఉపయోగం ఉంటుంది, ఎంతమందికి ఉపాధి వస్తుంది, దీనివలన మన రీజనల్ అభివృద్ధికి ఎలా ఉంటుంది అని నేను అప్పుడు చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే అది ఆ డీటెయిల్స్ ఇప్పుడు అప్పుడు నా దగ్గర లేదు. సో దానికోసము ఇప్పుడు సోమవారము వాళ్ళ టీంని రమ్మని చెప్పారు. టీం అంటే వాళ్ళకు ఉంటున్న ఎండి ఇప్పుడు దాకా రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ గురించి నాకు ఫస్ట్ క్లారిటీ ఉంటున్నప్పుడు మీకు చెప్పగలుగుతాను. అప్పుడు మన ప్రాంతంలో
ఏకవాక్య తీర్మానంగా మీరు చెప్పండి. ఎందుకంటే మా తరఫున యాజ్ అ మెజిస్ట్రేట్గా 5వ షెడ్యూల్ రక్షణగా 1 of 70 చట్టాన్ని ఉల్లంఘిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు చట్టం ప్రకారంగా తీసుకునే వాళ్ళగా వీసా చట్టాన్ని, అటవీ హక్కుల చట్టాన్ని, ఈ ప్రాంతం 5వ రాజ్యాంగ షెడ్యూల్ మీకు మాకన్నా మీరే బాగా తెలుసు. దీన్ని పరిరక్షించే రక్షకుడిగా మేము చూస్తున్నాం. కాబట్టి వీళ్ళంతా అమాయకులు. గిరిజనులు తేడా వస్తే మాత్రం చూస్తూ ఊరుకోరు. దయచేసి మీరు
సరిహద్దు దిమ్మలు వేస్తున్నారు, వాళ్ళ మీద ఒక కేసు నమోదు చేయరు, ఒకరిని అరెస్ట్ చేయరు. ఏం చేయనప్పుడు ఎందుకు భయపడతారు ఎవరు? కాబట్టి దయచేసి అధికార యంత్రాంగం జోక్యం చేసుకొని గిరిజనులు ఆమోదం లేకుండా, గిరిజనులు ఆమోదం లేని ఎటువంటి కార్యక్రమాన్ని కూడా గిరిజన ప్రాంతంలో చేపట్టవద్దని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కలెక్టర్ గారు దాని మీద సమాధానం చెప్తే మంచిదని చెప్పి కోరుతున్నాం.
ఇప్పుడు డ్రోన్స్ ఎగురుతున్నాయి అంటున్నారు, వీల్లేదు. ఖచ్చితంగా ఏ ప్రాజెక్ట్ రావాలంటే ఫస్ట్ పేసాల పర్మిషన్ లేకుండా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఈ ప్రాజెక్టు ఒక జియో వచ్చింది కాకుండా మనం సబ్సిక్వెంట్ గా అది ఇంప్లిమెంట్ చేయాలంటే ఖచ్చితంగా పేసా కమిటీ అప్రూవల్ కావాలి, లేదా ప్రజాభిప్రాయం రావాలి. ఇది రెండు ఆ స్టేజ్ ఇంకా రాలేదు. ఇంకా ఒక సర్వే స్టేజ్ లోనే మనం ఆపిన వలన ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళలేకూడదు. దానివల్ల ఈ ప్రజాభిప్రాయం లాస్ట్ గా వస్తుంది, ఫైనల్ స్టేట్మెంట్ వస్తుంది. ఇది ఓన్లీ ఒక అఫీషియల్ గా మీటింగ్ పెట్టి ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకా పూర్తి అవగాహన కోసం పెట్టిన ఒక సమావేశమే. అది మీ అందరికీ క్లారిఫికేషన్ చేస్తున్నాం.
మిత్రులారా, సార్ ఏమన్నారంటే ఒక మాట.
కలెక్టర్ గారికి తమ దృష్టికి తీసుకొచ్చాం, ఫిర్యాదు చేసాం. నేటి వరకు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకున్నారు ఏంటనేది మా ఆదివాసులు చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు మన జిల్లాకి మీరు మెజిస్ట్రేట్ గా ఉన్నారు. ఈ 5వ షెడ్యూల్ భూభాగాన్ని అల్లూరి సీతారామరాజు జిల్లాని కాపాడే మనసు వ్యక్తుల్లో మీరు ముందు వరుసలో ఉన్నారు కాబట్టి
చెప్పాలా లేదా? అందుగురించే మీరందరూ దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సైలెంట్ గా ఉంటే కలెక్టర్ గారు ఏం చెప్పారో మనం తెలుసుకొని మన అభిప్రాయాలు కూడా తెలియజేద్దాం.